నమస్కారం ఫ్రెండ్స్. రాష్ట్రంలో ఇప్పుడు నెలకొన్న సిచ్యువేషన్ మనం గమనిస్తే, అసలు స్వాతంత్రం వచ్చి ఒక 70 ఏళ్ళు, 75 పైన గడిచిన, రిజర్వేషన్లు వచ్చి ఒక దాదాపు ఒక 35 ఏళ్ళు గడిచిపోయినా మనలో అంటే ఎడ్యుకేషన్ శాతం మనం ఇంకా వెనుకబడే ఉన్నాం. ఈ జనాభా బేసిస్పై రిజర్వేషన్ ఇది చాలా ప్రమాదకరమైన విషయం. అసలు బ్యాక్వర్డ్ కాస్ట్ కమ్యూనిటీస్ దాదాపు 70 ఏండ్లైనా వాళ్ళల్లో చైతన్యం రాలేదు, ఆర్థికంగా బలపడలేదు. 60 నుంచి 70% బీసీ జనాభా ఉన్న మన దేశం మరి $4 ట్రిలియన్ ఎకానమీ ఎలా అయింది? అందరూ పేదలే అయితే, 80% పేదలే అయితే, బీసీలకు రాజ్యాధికారం దక్కకపోయినా బీసీల జనాభా సంఖ్య అయితే బాగా పెరుగుతుంది. భారతదేశంలో బీసీ అంటే ఎవరు? ఈ బీసీలలో ఇండిపెండెన్స్ వచ్చినాక వీళ్ళ ఆర్థిక సామాజిక స్థితులు అన్ని బీసీ కులాలలో సమాంతరంగా అలాగే ఉన్నాయా? అందరూ వెనుకబడే ఉన్నారా? ఒక సమాజంలో అంటే ఫర్టిలిటీ బేస్ మీద, అంటే ఎవరు పుట్టించగలరో వాళ్ళే సమాజానికి వెన్నుదండుగా ఉంటారా?
ఇండిపెండెన్స్ వచ్చినాక బీసీలో చేతి వృత్తులు, వృత్తిని నమ్ముకొని బతికే వాళ్ళ ప్రజెంట్ సర్కమ్స్టాన్సెస్ ఎట్లుంది మనం ఒకసారి గమనించాలి. ఎంతమంది బీసీలలో చేతి వృత్తులను నమ్ముకొని బతుకుతున్నారు? బీసీలలో ఎంతమంది వెనుకబడి ఉన్నారు? అసలు వెనుకబడ్డోళ్ళు బీసీల రిజర్వేషన్ కోరుతున్నారా? ఆర్థికంగా బాగుపడ్డోళ్ళు కోరుతున్నారా? బీసీల వెనుకబాటుతనానికి ఎవరు కారకులు? పాలకులేనా? ఓసీ కులాలు ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత, ఇండిపెండెన్స్ రాకముందు ఓసీ కులాలు ఎలా ఉన్నాయో ఇండిపెండెన్స్ వచ్చినాక కూడా ఓసీ కులాలు అదే స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ ఉందా? జనాభా ప్రాతిపదికన చూస్తే ప్రభుత్వంపై ఆధారపడకుండా ఉండే ఓసీ కులాల వాళ్ళ ప్రస్థానం ఎలా ఉంది? ప్రభుత్వంపై ఆధారపడకుండా వాళ్ళు ఎలా జీవించగలుగుతున్నారు? దీంట్లో నిజమెంత? దాదాపు 60% ఉన్న బీసీలు ఎలా వెనుకబడ్డారు? కారణాలేమి? రాజ్యాధికారం వల్లే వెనుకబాటుతనం వచ్చిందా? అయితే అందరికన్నా వెనుకబాటు ఉండాల్సింది బ్రాహ్మణులు. వాళ్ళకు రాజ్యాధికారమే లేదు. రాజ్యాధికారం లేదు, ఒక ఆర్గనైజేషన్ లేదు, కమ్యూనిటీ సపోర్ట్ లేదు. అంటే అత్యధికంగా సహాయం చేయవలసిన కులం బ్రాహ్మిన్స్. వాళ్ళు సొసైటీలో 1%, 2% కూడా లేరు. వాళ్ళని అసలు స్పెషల్ కేటగిరీలో వేయాలి. ఓసీలలో అత్యధికంగా నష్టపోయిన కులం బ్రాహ్మణ కులం అని చెప్తే ఎవరన్నా నమ్ముతారా?
1-2% ఉండి రాజ్యాధికారానికి దూరం ఉండి దాదాపు 70 ఏండ్లైనా వీళ్ళను ఓసీలో ఉంచి పవర్కి, సబ్సిడీలకు అన్నిటికీ దూరం ఉంచి రాజ్యాధికారం లేదు, సబ్సిడీలు లేవు, ప్రభుత్వ సపోర్ట్ లేదు, సొసైటీలో ఆ వాల్యూ కూడా తగ్గిపోయింది. అంటే అసలు సొసైటీలో ఎవరు బ్యాక్వర్డ్, ఎవరు ఫార్వర్డ్? అందరూ పర్మనెంట్గా ఫార్వర్డా, అందరు పర్మనెంట్గా బ్యాక్వర్డా? మరి ఓసీలలో ముస్లిమ్స్ అత్యధికంగా ఫర్టైల్ ఉంటారు కదా, అంటే ఒక్కొక్కరికి నలుగురు, ఐదుగురు, ఆరుగురు పుడుతుంటారు కదా. అంటే ముస్లిమ్స్ ఇండిపెండెన్స్ వచ్చినాక బాగా అభివృద్ధిలోకి వచ్చారా? అంటే కనటమే ప్రాతిపదికనైతే ముస్లిమ్స్ కన్నా ఎక్కువ అంటే బాగుపడ్డోళ్ళు దేశంలో ఎవరు లేరు. హిందువులు ఒకరు ఇద్దరు కనడానికి బాధపడుతుంటే ముస్లింలు ఐదు ఆరుగురు మందిని ఈజీగా కంటున్నారు. అంటే దీని అర్థం ఏమంటే ముస్లింలు ఇండిపెండెన్స్ వచ్చినాక రాజ్యాధికారం ఉండి బాగుపడ్డారా? కనటమే డెవలప్మెంట్కి సంకేతమైతే మరి ఓసీలో ఉన్న ముస్లిమ్స్ ఇంతమందిని కంటున్నారు కదా, మరి రాజ్యాధికారం వాళ్ళకే దక్కాలి. ఇప్పుడు ఓసీలో మ్యాక్సిమం కోటా ముస్లిమ్స్కే ఉండాలి. ఇప్పుడు ఓసీ కోటా 50% అయితే ముస్లిమ్స్కి అట్లీస్ట్ 30-35% కోటా వాళ్ళకే ఇవ్వాలి, కనటమే ప్రాతిపదిక అయితే. ఇప్పుడు బీసీలు కోరుతున్న రాజ్యాధికారం కూడా ఈ పాపులేషన్ బేసిస్ మీద, మేము 60% కన్నా ఎక్కువ ఉన్నాం కనుక మాకు రాజ్యాధికారం కావాలి. ఈ పాపులేషన్లో, బీసీ పాపులేషన్లో ప్రాబ్లం ఏమంటే పదుల కులాలు, పదుల సబ్సెక్ట్స్ ఉన్నాయి.
అసలు బీసీలలో 60-70% బీసీలు ఉన్నా వీళ్లకు రాజ్యాధికారం ఎలా పంచాలి? ఇదొక పెద్ద ప్రాబ్లం కదా. నేను చాలా డీప్ సబ్జెక్ట్ మాట్లాడుతున్నా. బీసీలలో రాజ్యాధికారం ఎలా ఇవ్వాలి? దేశంలో ఉన్న బీసీ ప్రాతిపదికన రిజర్వేషన్ ఇవ్వాలా, లేదా ప్రతి ఒక్క స్టేటుకు బీసీల లిస్ట్ తీసుకొని వాళ్లకు తగిన రాజ్యాధికారం ఇవ్వాలా? ప్రతి 3, 4, 5 సంవత్సరాలకు కాస్ట్ సర్వే చేసి తగిన రిజర్వేషన్ ఇవ్వాలా? అంటే వీళ్ళు ఏం కోరుతున్నారంటే కనటం ప్రాతిపదికన మీకు రిజర్వేషన్ కావాలి. నేనేమంటున్నా అంటే బీసీలలో ఎంతెంత సెక్ట్లో ఎంతెంత మంది ఎంతెంత శాతం పెరుగుతున్నారు అని ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి సర్వే చేపియాలి వీళ్ళ లెక్క ప్రకారం. ఆ లెక్క ప్రకారం రాజ్యాధికారం ఇవ్వాలి. నేను ఒకటే అడిగేదంటే రాజ్యాధికారం పొందిన బీసీలు బీసీలకు మన ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు నుంచి ఏమేం చేసిండ్రు? ఇది ప్రశ్న కదా. ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత రాజ్యాధికారం పొందిన బీసీలు బీసీలకు ఏమైనా ఒరగబెట్టారా? అట్లీస్ట్ రాజ్యాధికారం ఉన్న ఏరియాల్లో బీసీలు కొన్ని స్టేట్స్లో అయితే హైలీ ఎడ్యుకేటెడ్, అన్నిట్లో వాళ్ళకే జాబ్స్ ఇవన్నీ దక్కాలి కదా. మరి బీసీ రాజ్యాధికారం ఉన్న క్షేత్రాల్లో కాన్స్టిట్యువెన్సీలో బీసీల పరిస్థితి ఏముంది? నేను చాలా క్రిటికల్ క్వశ్చన్ అడుగుతున్నా. నిన్న ఒక టీవీ డిబేట్లో బీసీ లీడర్ ప్రెసిడెంట్ ఉన్నాడు కదా, ఆయనకు అసలు కోర్టు తీర్పు ఏమొచ్చిందో తెలియదు. కోర్టు తీర్పు ఏమొచ్చిందో తెలియదు. అంటే బీసీ సంఘాలకు నాయకుడికి కోర్టు తీర్పు ఏముందో తెలియదు, కానీ డిబేట్కి వచ్చేసిండు. ఇది వాళ్ళ స్థితి. వీళ్ళు సంఘాల నాయకులు.
ఎవరికి ఛాన్స్ దొరికితే వాళ్ళు నాయకత్వం వహిస్తున్నారు, ఎవరు అడగని అడగకపోయినా. ఇప్పుడు తీన్మార్ మల్లన్న రాజ్యాధికార పార్టీని పేరే రాజ్యాధికార పార్టీ పెట్టేసి బీసీ కులాలకు నాయకుడిగా ఎదుగుతున్నాడు. తనంతకు తానే ఆటోనమస్, ఎవరు రికగ్నిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఒక పార్టీ పెట్టేసి బీసీలకు నేనే నాయకుడిని అని ప్రచారం చేసుకుంటున్నాడు. అయితే బీసీలలో పేరుగన్న నాయకుడు కాకుండా సేవ చేసిన నాయకుడు ఎవడున్నాడు? ఇప్పుడు బీసీలలో 60% ఉన్న హైయెస్ట్ ఇల్లిటరసీ, చదువుకున్నోడు లిటరేట్లో హైయెస్ట్ ఇల్లిటరేట్స్ అంటే బీసీలోనే ఉన్నారు. కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ లేకుండా పొలిటికల్ పార్టీస్ ఎన్ని జీవోలు జారీ చేసినా అది శూన్యం అని చెప్పేటోడే వీళ్ళకి లేడు. రాజ్యాధికారం కోసం వందలాది మంది కోర్టు ప్రొసీడింగ్స్కి హాజరైతే రాజ్యాధికారం వస్తుందా? కోర్టులో ఉండవలసింది లాయర్, అడ్వకేట్. వాదనలు వినిపించడానికి అడ్వకేటు, లాయర్లు వీళ్ళు చాలు. వందలాది సంఖ్యలో జనాలు తరలొచ్చి బయట గొడవ గొడవ చేస్తుంటే తీర్పు వీళ్ళ దిక్కొస్తుందా? అంటే బీసీలలో చాలా మందికి కాన్స్టిట్యూషన్లో ఏముంది అని తెలియదు వీళ్ళకు. ఎకనామికలీ వీకర్ సెక్షన్కి 10% రిజర్వేషన్ వచ్చింది. దేని ప్రాతిపదికన వచ్చింది అంటే 70 ఏండ్లైనా వీళ్ళ జీవితాల్లో మార్పు లేదు అని సర్వే వల్ల వచ్చింది, వచ్చేసింది 10% ఎకనామికలీ వీకర్ సెక్షన్. కానీ 60-70% ఉన్న బీసీల్లో ఇదే స్థితి ఉన్నా వాళ్లకు రిజర్వేషన్ ఎందుకు వస్తలేదు? ఇలాంటి ప్రశ్న ఎవడు వేసిండాడు? ఎకనామికలీ వీకర్ సెక్షన్ వాళ్ళకి రిజర్వేషన్ 10% వచ్చినప్పుడు 60%, 70% ఉన్న బీసీలకు ఈడబ్ల్యూఎస్ కింద వాళ్లకు రిజర్వేషన్ ఎందుకు వస్తలేదు?
బీసీలలో సింహభాగపు అంటే స్కీమ్స్ కానీ, బీసీ రిజర్వేషన్స్ కానీ, బీసీలలో ఎవరు అగ్రకులము, బీసీలలో ఎవరు అగ్రకులము, బీసీలలోనే అగ్రకులాలు ఉన్నాయి. అయితే ఫస్ట్ బీసీలు డిసైడ్ చేసుకోవాలి ఏమంటే, మీ బీసీలలో క్రీమీ లేయరు అగ్రకులాలు ఎవరు, ఏ బేసిస్ మీద రిజర్వేషన్ ఇవ్వాలి, బీసీలలో మీ కుల ప్రాతిపదికన ఇవ్వాలనా, మీ ఎకనామిక్ ప్రాతిపదికన ఇవ్వాలనా, లేదా మీ సంఖ్యాబలం వల్ల మీకు ఇవ్వాలా? సంఖ్యాబలం అయితే బీసీలలో ఎన్ని కులాలు ఉన్నాయి, వాళ్ళ సంఖ్యాబలం ఎంత, వాళ్ళకు ఎవరెవరికి రాజ్యాధికారం ఇవ్వాలి. బీసీ సంఖ్యాబలం ప్రకారం రాజ్యాధికారం ఇస్తే బీసీలకు ఓకేనా? సంఖ్యాబలంతో రాజ్యాధికారం ఇస్తే ఓసీల సంగతి ఏమి? అంటే రాజ్యాధికారం అంటే కాన్స్టిట్యూషనల్ బాడీస్లో మీకు భాగస్వామ్యం, అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు. అయితే బీసీలు ఓసీల హక్కులను కాపాడగలరా? ఓసీలు ఇది కూడా అడగొచ్చు కదా, బీసీలకు ఓసీల హక్కులు కాపాడే సామర్థ్యం ఉందా? అంటే ఎలాంటి భేషజాలు లేకుండా ఓసీల పరిస్థితిని వాళ్ళు కాపాడగలరా? ఇలాంటి ప్రశ్న వేస్తే ఏం చేస్తారు? ఈ ప్రశ్నకు జవాబు ఉందా? అంటే ఏ టాపిక్స్ పై డిస్కస్ చేయాలనో ఆ డిస్కస్ చేయకుండా రేవంత్ రెడ్డి కాదు, రేవంత్ రెడ్డి లాంటి 10 మంది వచ్చి ఒక జీవోలు తీస్తే ఆ జీవోకు చిత్తు కాగితం స్టేటస్ ఉందని బీసీలకు తెలియదా? కోర్టు ఒక పొలిటికల్ ర్యాలీ కాదు, కోర్టు ఒక తీర్పు ఇచ్చే స్థానం. దానికి ర్యాలీగా వెళ్ళి గుంపులు గుంపులుగా గుమ్ముగూడితే కోర్టులలో జడ్జిమెంట్ మారదు. జడ్జిమెంట్ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ అయితే కానీ జడ్జిమెంట్స్ మారవు, అది ఎన్ని వందలేళ్ళైనా. ఇది బీసీలకు తెలియదా?
అసెంబ్లీలో అమెండ్మెంట్ రావాలి అంటే కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ కావాలి అని తెలియదా? అంటే తెలియదు, తెలిసినా తెలియనట్టు చేస్తున్నారు. అంటే ఇటువంటి గుడ్డి రాజకీయాలు చేస్తే రాజ్యాధికారం వస్తుందా? కాన్స్టిట్యూషన్లో ప్రాపర్ అమెండ్మెంట్ తెచ్చి ప్రెసిడెన్షియల్ అంటే అప్రూవల్ వస్తే కానీ అది లా కాదు కదా. ఆ మాత్రం తెలియదా? వందలాది లాయర్లు కావాలని పోయి గుమ్మిగూడితే ఈ జడ్జ్మెంట్ చేంజ్ అవుతుందా? సుప్రీంకోర్టు హైకోర్టులో తేల్చుకోమన్నది. హైకోర్టు జడ్జ్మెంట్ ఇస్తే సుప్రీంకోర్టు కొట్టేయచ్చు. ఇది బీసీలకు తెలియదా? సుప్రీంకోర్టు ఎన్నోసార్లు తిప్పి పంపిన బిల్లు మళ్ళీ మీరు హైకోర్టులో వాదిస్తే అది చెల్లుబాటు అవుతుందా? అంటే హైకోర్టు జడ్జెస్కి తెలియదా? ఎన్నోసార్లు సుప్రీంకోర్టు ఇలాంటి బిల్లులను తిప్పి పంపింది, మరి ఈ బిల్లు పరిస్థితి ఏమి అంటే అది కూడా అదే డస్ట్బిన్లో పోతుంది. ఈ బీసీ బిల్లు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. సజావుగా స్థానిక సంస్థల ఎలక్షన్స్ జరిగితే స్థానిక సంస్థల ఎలక్షన్లో వాళ్ళ పార్టీ గెలిచిన పిమ్మట వాళ్లకు నిధులు ఇవ్వాలి, అంటే పంచాయత్స్కి నిధులు ఇవ్వాలి. ఈ నిధులు ఇవ్వాలి అంటే సర్కారు దగ్గర డబ్బులు ఉండాలి. ఈ స్థానిక సంస్థ ఎలక్షన్స్ జరిపితే ఒక బాడీ ఫార్మ్ అవుతే, అంటే పంచాయతీలు కానీ జెడ్పీహెచ్, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు అయితే వీళ్లకు నిధులు ఇవ్వాలి. నిధుల కోసం మనకు తెలుసు తెలంగాణలో నిధుల పరిస్థితి ఏముంది. ఇప్పుడు స్థానిక సంస్థలకు నిధులు ఇస్తే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు యూజ్ చేస్తారు. ఒక పార్టీ అజెండా ప్రకారం ఆ నిధులు స్పెండ్ చేయరు. ఒక పార్టీ విధానం ప్రకారం స్పెండ్ చేయాలంటే స్థానిక సంస్థల ఎన్నికలు కావద్దు. స్థానిక సంస్థల ఎన్నికలు రాజ్యాంగబద్ధంగా టైమ్లీ జరపాలి. అవి జరగొద్దు అంటే దాంట్లో ఏదో నొసుకు ఉండాలి. అదే బీసీ రిజర్వేషన్ బిల్లు. అంటే బీసీ రిజర్వేషన్ని అడ్డం పెట్టుకొని స్థానిక సంస్థలని నిర్వీర్యం చేసే పని చేస్తుంటే ఇది బీసీలు గుర్తుపట్టలేకపోయినరా? అంటే వీళ్ళ బుద్ధి ఇంతే ఉందా?
కోర్టులో నిలువని ఈ అమెండ్మెంట్స్, కోర్టులో నిలువని జియోలు ఒక స్థానిక సంస్థల్లో తెచ్చిన ఈ చిన్న మార్పులు మీకు నిజంగానే రాజ్యాధికారం ఇస్తాయా? సర్పంచులుగా బీసీలు గెలిచిన జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఫార్వర్డ్ కాస్ట్ ఉంటే మీకు రాజ్యాధికారం దక్కుతుందా? జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు వందలాది వేలాది మంది స్థానిక సంస్థల్లో గెలిచిన ముఖ్యమంత్రి రెడ్డి ఉంటే మీకు రాజ్యాధికారం దక్కుతుందా? ఈ చిన్న సూక్ష్మం తెలుసుకోకుండా, అందుకోసం మొన్న సుప్రీంకోర్టు లాయర్ చెప్పింది, "Don't waste public's money on litigations which the government knows its destiny." అంటే గవర్నమెంట్కి బాగా తెలుసు ఈ యాక్ట్ నిలవదు, కానీ మళ్ళీ సుప్రీంకోర్టుకు పోతుంది. అంటే లక్షలాది కేసులు పెండింగ్ ఉంటే ఇది తెలిసి కూడా తప్పు చేయడం, పబ్లిక్ మనీని వేస్ట్ చేయడం అని సుప్రీంకోర్టు జడ్జి చెప్పింది, నాగరత్న. ఎందుకంటే దాదాపు కేసులన్నీ తెలిసి కావాలనే వేసే కేసులు, టైంపాస్ కోసం. ఎవరు వేస్తున్నారంటే ప్రభుత్వాలు వేస్తున్నాయి. దయచేసి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. జనాభా ప్రాతిపదికన బీసీ బిల్లు పాస్ అయిందంటే జనాభా ప్రాతిపదికన ముస్లిమ్స్ బిల్లు కూడా పాస్ కావాలి. ఫస్ట్ బీసీ బిల్లు పాస్ అయితే అనుకోండి, నెక్స్ట్ ముస్లిమ్స్ మెజారిటీ ఎక్కువ మందిని అంటున్నారు కనుక వాళ్లకు ఓసీలలో హైయెస్ట్ కేటగిరీ ఇవ్వాలి. అప్పుడు ఏం చేస్తారు? తప్పు కాదు కదా. బీసీలో జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ ఇస్తే ఓసీలలో ముస్లిం పాపులేషన్ బేస్ మీద ముస్లింలకు అత్యధికమైన రిజర్వేషన్ ఇవ్వాలి. తప్పేముంది? దీనికి సమాజం ఒప్పుకుంటుందా? దయచేసి అందరూ ఇంత చదువు బాగా అందరు చదువుకుంటున్నారు. రాజ్యాంగం ఏం చెప్తుంది, లా ఏం చెప్తుంది, సొసైటీ ఏం చెప్తుంది, అసెంబ్లీ ఎలా నడుస్తుంది, గ్రామ పంచాయతీలు ఎలా నడుస్తాయి, ఈ బేసిక్ నాలెడ్జ్ లేకుండా టీవీ డిబేట్లలో వచ్చి కోర్టు చుట్టుముట్టు వందలాది మంది గుమిగూడితే మీకు న్యాయం జరగదు అని ఇప్పటికైనా తెలుసుకోండి అని నా విన్నపం. బీసీ బిల్లు ఇప్పట్లో పాస్ కాదు, కాలేదు.
ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ ప్రభుత్వానికి జరిపేది ఇష్టం లేదు. అది ఎంత కొనసాగితే అంత మంచిది. కనుకనే ఈ బీసీలను ఉపయోగించుకొని స్థానిక సంస్థ ఎలక్షన్లని దాటివేస్తున్న ప్రభుత్వాన్ని దయచేసి మీరు అర్థం చేసుకోండి. డబ్బులుంటే స్థానిక సంస్థ ఎలక్షన్స్ ఎప్పుడో జరిగేవి. ఎందుకంటే వాళ్ళ సర్పంచ్లకు వాళ్ళకందరికీ డబ్బుల డిస్ట్రిబ్యూషన్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు స్టేట్ లెవెల్లోనే డబ్బులు లేవు. మరి స్టేట్ లెవెల్లో డబ్బులు లేకపోతే ఈ గ్రామ పంచాయతీలకు కానీ జెడ్పీటీసీలు, ఎంపీటీసీలకు నిధులు ఎలా మంజూరు అవుతాయి? నిధులు లేమి ఉన్నా మీరు లోకల్ బాడీ ఎలక్షన్స్ జరిపితే పొలిటికల్ అంటే స్టెబిలిటీ ఉండదు. సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలకు కోపం వస్తే మీరు నెక్స్ట్ ఎలక్షన్లో గెలవరు, ఇది తథ్యం. కనుక ఈ లోకల్ బాడీ ఎలక్షన్ జరపకపోతే దానికన్నా బెస్ట్ సొల్యూషన్ ప్రస్తుతం ఏమీ లేదు. కాబట్టే కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా చేసింది. కాబట్టి ఇప్పుడైనా బీసీలు కళ్ళు తెరుచుకొని జరిగిన వాస్తవాలను గుర్తుపెట్టుకొని మసులుతారని ఆశిస్తూ నమస్కారం.